హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to SAIPRIYA VIJAY VLOGS. మీరైతే ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈ రోజు అయితే షాప్లో చాలా చాలా లేట్ అయిపోయిందండి. ఇప్పుడైతే టైం వచ్చేసి ఎనిమిది అవుతుంది, ఎనిమిదిన్నర అవుతుంది. ఇక వస్తే ఎనిమిది పావు అయితే అవుతుంది. ఇప్పుడైతే వంట చేయడానికి అయితే రెడీ చేసుకున్నాను. ఇప్పుడు ఇంకా షాప్ క్లోజ్ చేయలేదండి. ఇక కూరగాయలు కూడా ఏం లేకుండే, వీటి రెండు మూడు క్యారెట్లు ఉండే మా పాప కోసం తెచ్చినాయి, ఆలుగడ్డ. వీటితో అయితే వెజ్ పులావ్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. వెజ్ పులావ్ అయితే బిర్యానీ లాగా అనమాట చేస్తున్నాను ఫ్రెండ్స్. వాళ్ళైతే ఆడుకుంటున్నారు. చాలా లేట్ అయిపోయింది. మా చైత్ర పాప అయితే ఆకలి అంటుంది పాపం. ఇప్పుడైతే ఇక ప్రిపేర్ చేయడానికి కంజ అయితే పెట్టేస్తున్నాను కడాయి. చాలా లేట్ అయిపోయింది. మా పాప ఇక షాప్లో చాలా గిరాకీ ఉండే అన్నమాట, స్నాక్స్ పాయింట్లో. వేరే గిరాకీ లేదు కానీ అదే ఉన్నదన్నమాట. ఇక అందుకోసమే చాలా లేట్ అయిపోయింది. గిరాకీ అయితే ఎక్కువ ఉండే, వెజిటేబుల్స్ కూడా ఏం లేవు. ఇక ఉన్న దాంతో సరిపెట్టుకుందామని ఇక ఇలా అయితే రెడీ చేసుకుంటున్నాను. తొందరగా అయిపోతుంది కదా అని ఒక ట్వంటీ ఒక హాఫ్ అన్ అవర్లో మొత్తం కంప్లీట్ అయిపోతుంది కదా, అందుకే ఇలా అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. వెజ్ బిర్యానీ కాదు, వెజ్ పులావ్ కాదు, ఇక విలేజ్ స్టైల్లో ఎలా చేస్తారో చూపెడతాను అనమాట ఈరోజు అయితే. మసాలా అనేది ఏమయ్యాను నేను. మా దాంట్లో అయితే బిర్యానీ అంటారు, బిర్యానీ బిర్యానీ అంటారు ఫ్రెండ్స్. ఆయిల్ అయితే పోసేసాను, ఆవాలు అయితే వేసేసుకుంటున్నాను నేను. ఆవాలు చిటపటమనాలి. చాలా లేట్ అయిపోయింది, ఆకలి కూడా వేస్తుంది, నాకు కూడా ఆకలి వేస్తుంది. మధ్యాహ్నం తినలేదు నేను, మా ఆయన కూడా ఆకలి వేస్తుంది పాపం. పిల్లలకైతే వచ్చిన తర్వాత స్నాక్స్ చేసి పెట్టాను. స్నాక్స్ కాదు, ఫ్రూట్స్ ఉండే అవి తిన్నారు వాళ్ళైతే. ఫ్రూట్స్ తిన్నా ఎంతసేపు ఉంటారు పాపం, ఆకలి అవుతుంది కదా వాళ్ళకు కూడా. ఆవాలైతే చిటపటమనేసాయి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు అయితే వేసేసాను. మస్తు చిటపటమంటున్నాయి. తర్వాత అయితే ఆలుగడ్డ ముక్కలు ఆలుగడ్డ ముక్కలు క్యారెట్ ముక్కలు వేసేస్తున్నాను. వీటిని వేసిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా దీంట్లోనే వేసుకుంటున్నాను.
కొద్దిగా బంద్ చేయమని తాగుతాను తాగుతాను బంద్ చేయమని.
బంద్ చేయమంటావా?
ఎనిమిదిన్నర అవుతుంది.
బంద్ చేయమంటావా? బంద్ చేయాలి. ఈలేరి
వాళ్ళు వచ్చి ఇప్పుడు ఆడుకుంటారు.
మెల్లగా మరి చూస్తాను. మా కృతిక పాప అయితే మట్టి తింటుంది, అందుకే భయం ఆమెతోటి. ఇలా వీటిని అన్నిటిని వీటి ఆలుగడ్డల్ని క్యారెట్ ముక్కలను అయితే ఫ్రై చేసుకున్నాను మంచిగా. చూడండి, ఇలా అయిన తర్వాత టమాటా ముక్కలు, నేను మిల్ మేకర్ మిల్ మేకర్ కూడా నానబెట్టాను అనమాట వీటిలో వేయడానికి. సగం ప్యాకెట్ అయితే నానబెట్టేసాను. ఇదిగోండి మిల్ మేకర్ పులావ్ అన్నమాట. మిల్ మేకర్ బిర్యానీ కూడా అనొచ్చు. వీటిని అన్నిటిని మంచిగా హై ఫ్లేమ్లో ఫ్రై అయితే చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఒక ఐదు నిమిషాలు అయితే ఫ్రై చేసుకుంటున్నాను. కొంచెం పసుపు, స్పూన్ అయితే మా పాప ఎక్కడ పడేసింది. పసుపు వేసిన తర్వాత అయితే కొంచెం ఇదిగోండి ఇలా అయితే మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను వీటిని. చూస్తున్నారు కదా, స్టవ్ కొంచెం తక్కువ చేసేసాను. తక్కువ చేసేసి ఉప్పు, కారం, పసుపు అయితే ఆల్రెడీ వేసేసాను. వన్ టేబుల్ స్పూన్ కన్నా కొంచెం ఉప్పు ఎక్కువ వేసాను, ఎందుకంటే మిల్మికర్ ఆలుగడ్డలు ఉన్నాయి కదా. కారం రెండున్నర స్పూన్లు అయితే వేసేసుకున్నాను. రెండున్నర స్పూన్లకి తక్కువ వేసాను కొంచెం. తర్వాత అయితే కొంచెం ధనియా పౌడర్ వేసుకున్నాను. తర్వాత కొంచెం ఇది సూర్య మసాలా. సారీ, బాగా ఫ్రై అయితే చేసుకున్నాను. వీటిని కలిపేసుకుంటున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి, ఇలా అయితే మొత్తం కలిపేసుకున్నాను. కొంచెం మెల్లగా మాట్లాడుతున్నాను అనమాట, ఎందుకంటే బయట బాగా మంది ఉన్నారు జనాలు.
ఇవి అయితే ఒక ఐదు నిమిషాలు అయితే వాటర్ పోయకుండా ఉడికించుకుంటాను. అప్పటి వరకు బియ్యం కడిగేసి వేసుకుంటాను ఫ్రెండ్స్. బియ్యం అయితే కడిగేసాను. ఐదు నిమిషాలు అయిపోతే అయిపోయింది కదా. ఒకసారి కలిపేసుకుంటున్నాను మళ్ళీ అడగంటకుండా. ఇదిగోండి చూడండి, చూస్తున్నారు కదా, ఇవైతే మంచిగా ఫ్రై అయిపోయినాయి. ఇక కడుక్కున్న బియ్యాన్ని అయితే వీటిలో వేసుకుంటున్నాను. మీరు ఎప్పుడైనా ఇలా చేయకపోతే ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలకు లంచ్ బాక్స్లో కూడా చాలా బాగుంటుంది. తొందరగా అయిపోతుందని ఇదైతే చేస్తున్నాను. మళ్ళీ కర్రీ చేయాలా అన్నం వండాలా అంటే చాలా టైం పడుతుందని ఇలా అయితే చేసుకుంటున్నాను నేను. మళ్ళీ పిల్లలు ఆకలి అంటున్నారు, నాకు కూడా అంత ఓపిక లేదు అన్నం కూర వండే అంత, అందుకే ఇలా అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. నాకు టైం లేనప్పుడు ఒక్కొక్కసారి ఇలా చేస్తూ ఉంటాను అన్నమాట. బియ్యం కొద్దిసేపు పది నిమిషాలు అలానే వాటర్ పోయకుండా వాటి ఉడికించేసాను. ఉడికించిన తర్వాత అయితే ఇలా వాటర్ అయితే పోసేసుకున్నాను చూడండి ఫ్రెండ్స్. పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా చాలా బాగుంటుంది టేస్ట్ అనేది, పెద్దలు కూడా తినడానికి బాగుంటుంది. చూడండి మిల్ మేకర్ మంచిగా ఒక ఫస్టే నానబెట్టేసాను ఒక అరగంట సేపు. ఇక కూరగాయలు కూడా ఏం లేవు కదా అని నానబెట్టాను అన్నమాట. క్యారెట్ ముక్కలు, ఆలుగడ్డ ముక్కలు, ఒక ఆలుగడ్డ వేసాను. ఆలుగడ్డ కూడా ఒక్కటే ఉండే చిన్నది, రెండు అయితే క్యారెట్లు ఉండే, అవి కూడా చిన్నవి అన్నమాట. చూడండి నాకు టైం కూడా ఎక్కువ లేకుండా అందుకే ఇలా అయితే ప్రిపేర్ చేశాను నేను.
ఇక ఒక ఇరవై నిమిషాలు అయితే ఉడుకుతుంది మంచిగా. నీళ్ళు అనేది నేను ఎక్కువే పోసుకున్నాను, ఎందుకంటే పిల్లలు కూడా తింటారు కదా, టేస్ట్ బాగుంటుందని. మెత్తగా కూడా ఉడికితే మంచిగా ఉంటుందని వాళ్ళకి తినడానికి నేనైతే ఎక్కువ నీళ్ళు అనేవి పోసుకున్నాను ఫ్రెండ్స్. మళ్ళీ ఇంత నీళ్ళు ఎందుకు పోస్తారు అనకండి, ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
ఇప్పుడైతే అన్నం తినేస్తున్నాం ఫ్రెండ్స్. బాగా లేట్ అయిపోయింది, నైన్ టెన్ అవుతుంది ఇప్పుడు. మావిడేసిన వెజ్ పులావ్ బిర్యానీ లెక్క టైప్ అన్నట్టు, పల్లెటూరి బిర్యానీ అంటారు ఇదైతే.
పల్లెటూరు టైప్
ఇన్నికన్నా మేము కానీ ఒక్కోసారి ఇక మా ఆవిడ అన్నేసింది,
ఇవి ఉన్నాయి కాబట్టి వేసిన.
ఉన్నాయి కాబట్టి వేసింది. పాపం బాగా అలసిపోయింది షాప్లో. నేను కూడా ఉన్న కొద్దిగా హెల్ప్ చేస్తున్నా ఇప్పుడు మధ్యలో నుంచి.
నిద్ర వస్తుంది
ఇక ఈమె నిద్ర వస్తుంది, ఇక ఆమె అక్కడ ఆడుకుంటాను. ఏం చేస్తున్నావు బేటాను? ఇట్రా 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 దా రా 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 మెల్లగా.
మెల్లగా మెల్లగా.
ఈమె పండుకుని నిద్ర రాదు కానీ ఇలా చైత్రకు నిద్ర వస్తుంది. వేడి ఉంది వేడి ఉంది బేటా.
ఆకలి అవుతుంది పాపం, అందరికి ఆకలి అవుతుంది, ప్లస్ నిద్రలు కూడా వస్తున్నాయి.
దా దా దా. ఎంత యాక్టివ్ ఉందో. ఈమె ముఖం చిన్నగా అయిపోయింది. అడగుచు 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 నా కూర్చో, ఇక్కడ కూర్చో, తిందాం తర్వాత తిందాం.
కాదు
ఇచ్చే ఇచ్చేట ఇచ్చే శాఖలు అవుతుంది పాపం. ఏం చేయాలా ఇప్పుడు?
బాయ్ అట డైరెక్ట్.
బాగానా ఇలా అన్నం తిందాం బేటా. నీకు వీలు చూడు, చికెన్ ముక్క లాంటిది
దగ్గరకు జరుగు చైత్ర, నా దగ్గరికి జరుగు. క్యారెట్ రెండే ఉండే బేట, నీకు రాలేదా క్యారెట్? వచ్చింది కదా,
మంచిగా అయిపోయింది ఫ్రెండ్, మస్తు ఉన్నది.
ఇది
కొద్దిగా కారం ఎక్కువ ఉంటుంది.
కారం ఎక్కువైందా?
నిమ్మకాయ ఉండదా?
నిమ్మకాయలు ఉల్లిగడ్డలు
నిమ్మకాయ ఉల్లిగడ్డ కోసేది మావిడ.
సరిపోతాయి ఇక, నా దగ్గర అయితే లేవురా క్యారెట్ ముక్కలు రెండే ఉంది.
ఏంటి ఆడ రేపు తీసుకొద్దాంలే.
అది మిల్మిక
చికెన్ ముక్క కాదు, చికెన్ ముక్క అనుకున్నావా?
చోటుగాను వేడి చేస్తాను అక్కడ.
చోరు బయట వేడి చేసి బాగా చెప్తావా? ముందే బాగా చెప్పు. ఆమె కూడా బాగా చెప్తా.
టేస్ట్ అయితే బాగా కుదిరింది, కొంచెం కారం అయింది, కొంచెం చల్లారితే మంచిగానే ఉంటుంది ఫ్రెండ్. ఎట్లుంది చైత్ర? నిద్ర వస్తుంది
నిద్ర వస్తాను. ఏమై ఏమైంది? కూర్చో. ఈమె ఈమె నిద్ర రాదు, పదిహేను నిద్ర రాదు ఈమెకు.
బాయ్. పదైనా నిద్ర రాదు,
మేము తినేస్తాం ఫ్రెండ్స్, బాగా ఉంటాము. నార కూర్చోరాదు బేటా. బాయ్ బాయ్. నార కూర్చోరాదు ఇప్పుడు, నా రాకును అడుగు కూర్చోపాడు.
ఇట్లా ఇస్తాను. అబ్బా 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 ఇగో.
సరే సరే సరే.